సౌత్లో సూపర్ హీరోయిన్గా క్రేజ్ దక్కించుకున్న Samantha ఈ మధ్యన అక్కినేని హీరో Naga Chaitanya తో ఎంగేజ్మెంట్ జరుపుకుంది. పెళ్లి తర్వాత కూడా సినిమాలు చేస్తా అని చెప్పిన Samantha అవకాశాలను అందుకుంటోంది. ప్రస్తుతం Samantha తమిళంలో ఒక రొమాంటిక్ కామెడీ జానర్ మూవీలో నటిస్తోంది. త్యాగరాజ్ కుమార్ రాజ్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో విజయ్ సేతుపతి, గౌతమ్ కార్తిక్ హీరోలుగా చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలో Samantha స్టిల్ ఒకటి లీక్ అయింది. స్లీవ్లెస్ టాప్ అందాలతో Samantha షాక్ ఇస్తోంది. ఇక ఈ ఫోటో షేర్ చేస్తూ నటిగా బతకడం ఒక జీవితాన్ని రకరకాలుగా జీవించొచ్చు అని కామెంట్ పెట్టింది. ఒక పక్క చైతుతో త్వరలో పీటలెక్కబోతున్న శ్యామ్ ఈ రేంజ్లో అందాలను ఆరబోయటం అందరికీ అవాక్కయ్యేలా చేస్తోంది. తనకి ఇంతటి స్టార్డమ్ వచ్చిన సినిమాలు వదిలే ప్రసక్తే లేదని చెప్పిన Samantha ఆ మాట నిలబెట్టుకుంటోంది. ఇక తెలుగులో కూడా సుకుమార్, రామ్ చరణ్ సినిమాల అవకాశం అందుకున్నట్టు టాక్. పెళ్లి తర్వాత కూడా Samantha ఇదే జోరును కొనసాగించినా ఆశ్చర్యపోవలసిన పని లేదు అని అంటున్నారు. ఏదైనా చైతు శ్యామ్స్ల అండర్స్టాండింగ్కు హ్యాట్సప్ చెప్పాల్సిందే అంటున్నారు ఇండస్ట్రీ వర్గం వాళ్ళు.